తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు కుల బాంధవులందరికీ మరియు ముప్పై మూడు జిల్లా అధ్యక్షులకు, ఐదు వందల ఎనభై నాలుగు మండలాల అధ్యక్షులకు, నూట పంతొమ్మిది కోఆర్డినేటర్లకు మరియు పన్నెండు వేల గ్రామాల అధ్యక్షులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు నేను అమెరికా నుండి కూడా ఈరోజు మీతోని మాట్లాడడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు మనకు అసెంబ్లీలో బడ్జెట్లో మనకు కార్పొరేషన్ ఫండ్ మనకు ఇస్తామని అన్నారు, మరి ఇవ్వలేదు కాబట్టి ఈరోజు నేను మరి తప్పకుండా మాట్లాడినాను. మరి వాళ్ళు స్పందించలేనట్టయితే మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి, మరి పాల్ శ్రీనివాస్ గారికి, బీసీ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, శ్రీధర్బాబు గారికి, సీతక్క గారికి, కొండ సురేఖ గారికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, ఇంకా రాష్ట్ర మంత్రివర్యులందరికీ, కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులందరూ కూడా నేను ఈరోజు వారికి మన బాధ కష్టము మరి వారికి చెప్పడం జరిగింది. మేమందరం సపోర్ట్ చేస్తాము అసెంబ్లీ పార్లమెంట్లో. మరి మీరు మాకు ఇప్పటివరకు కూడా మరి ఈరోజు ఈ బడ్జెట్లో కూడా మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ మాకు రెండు వేల కోట్లు కావాలి, మాకు మిగతా డిమాండ్ ల్యాండ్స్, భూమి, హాస్టల్స్ బిల్డింగ్, ఆత్మగౌరవ భవనము ఇవన్నీ కూడా అడిగినాను. మరి వారు ఈ రెండు రోజులు అసెంబ్లీ సమావేశాల్లో స్పందించకపోయినట్టయితే మరి ఆదివారం రోజు కాంగ్రెస్ పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేలందరికీ మరి మంత్రులందరికీ మరి నేను ఒక పీడిఎఫ్ మీకు పంపినాను, మన వినతి పత్రము. తప్పకుండా మీరు అందరు వెళ్ళి మీరు వారికి మన ఎమ్మెల్యేలందరూ శాసనసభ్యులందరికీ మిగతా వాళ్ళందరికీ కూడా మీరు అందజేయాలి. మరి తర్వాత ఆదివారం నాడు తర్వాత కూడా వారు ఇంకా స్పందన రాకపోయినట్టయితే మరి మండే రోజు ప్రజావాణిలో మనం మొత్తము సుమారు ఏదైతే ఈరోజు మండల ఆఫీసులు, కలెక్టర్ ఆఫీసుల్లో, ప్రజావాణిలో కానీ అందరికి కానీ ఆ వినతి పత్రం జిరాక్స్ తీసుకొని మీరు అందరు సంతకాలు పెట్టి దాన్ని మనకు తప్పకుండా మీరు అందజేసినట్టయితే ఇంటెలిజెన్స్ రిపోర్ట్లో గవర్నమెంటు మున్నూరు కాపులందరూ కార్పొరేషన్ గురించి మరి అడుగుతున్నారు, మనం ఇవ్వలేకపోయినాము, వాళ్ళు మనం సపోర్ట్ చేస్తున్నారు, మనం తప్పకుండా ఇవ్వాల్సిన అవసరం ఉంటుందని మరి ఈ అసెంబ్లీ సమావేశాల్లో మరి తప్పకుండా ప్రభుత్వ విప్ are Srinivas గారు, మరి దానం నాగేందర్ గారు కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, మరి కొండ సురేఖ గారు ఉన్నారు. మరి మనవంతరం మాట్లాడడానికి శ్రీధర్బాబు గారు ఈరోజు వారే అసెంబ్లీలో మాట్లాడినారు. మనము వారి నమ్మకం కొద్దే ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తాము. మరి అధికారంలో వచ్చినారు, కార్పొరేషన్ మరి ప్రకటించినారు, కానీ ఫండ్స్ కూడా మనం అడిగి తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఆకలి అయితే ఆడ అన్నం పెట్టాలంటే మాకు ఆకలి అవుతుంది అమ్మ అన్నం పెట్టమంటే పెడతారు ఎట్లనో ఈరోజు అసెంబ్లీ సమావేశాల్లో మనందరం కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మన మున్నూరు కాపులందరూ సుమారు యాభై నుంచి అరవై లక్షల మంది గొంతెత్తి మాకు ఫైనాన్స్ కార్పొరేషన్ ఇవ్వాలి, తప్పకుండా మా అధ్యక్షుల వారి పిలుపు మేరకు మేమందరం కూడా వినతి పత్రాలు అందజేస్తున్నామని ప్రెస్ మీట్లో, సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరు కూడా ఆ వినతి పత్రాలు అందే విధంగా మరి ప్రజావాణిలో కానీ కలెక్టర్ ఆఫీస్లో కానీ మండల ఆఫీస్లో ఇవ్వాలని ప్రతి ఒక్కరు నేను కోరుచున్నాను. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు.